అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే ఏ సదనా విశేషాలు ఇక ఏమున్నాయన్నా, ఎండలు అయితే నార్మల్గా ఉన్నాయి. ఇక మార్చి వచ్చేసింది, ఇక ఎండలు అయితే వేసుకుంటాయి బాగానే. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర నుండి అన్న మనకు Tata Indica V2 LS model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident, 2 lakhs kilometers reading తిరిగింది. బట్ పోతే నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC working ఉంది. బట్ పోతే ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా good condition, diesel variant, good mileage అంటున్నారు. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న 85,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 59,500 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 59,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కారులో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర అయితే కారు ఉంది. ఓకేనా? రేటు కూడా చాలా రీజనబుల్ అన్న. 12 model, only 59,500. Tata Indica V2 ఇది, EV2 కాదు, EV4 కూడా కాదు, TATA INDICA V2 LS. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఎవరైతే రైట్ అన్న.
Tata Indica V2 LS model 2012 diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ అబ్దుల్లాపూర్ మెట్ నుండి పెట్టారన్న. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident. But పోతే 2 lakhs kilometers reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు, గుడ్ మైలేజ్ అంటున్నారు. న్యూ లెదర్ సీట్స్ ఉన్నాయి. బట్ పోతే నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు.
కార్ అయితే లొకేషన్ వచ్చేసి Telangana state, Hyderabad, Ramoji film city, Abdullapur met నుండి అయితే పెట్టిరన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ అన్న 85,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనమైతే 59,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే డన్. 59,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీ దండు మల్కాపూర్ నుండి అయితే పెట్టారు కార్ అయితే ఇదన్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ సీట్స్ ఉన్నాయి, బట్ పోతే న్యూ టైర్స్ ఉన్నాయి, AC WORKING ఉంది, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి. ఎందుకంటే అందరికీ 20,000 కాంచి కార్లు అందియాలి, అందరూ కార్లు తిరగాలని కోరిక మన సైఫ్ కార్స్ ఉన్నది తీరాలైతే మనం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే 12 మోడల్ అన్న, 27 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసుకుని నచ్చితే తీసేసుకోండి. 59,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి ఫిక్స్ పెట్టండి. ఓకేనా? మన కార్ కూడా ఏమన్నా ఉంటే పెట్టండి. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్క పెడుతున్నారు. అలా పక్కకు పెట్టడం వల్ల ఆర్టీఏ నుండి మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంది. అదే మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబ్ వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కార్ అయితే ఇది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, వాళ్ళు కూడా అందరూ కార్లు తిరగాలి. ఓకే రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ రైట్ రైట్.